Hello friends, welcome back to our channel. సరిహద్దుల్లో చైనాతో ముప్పు పొంచి ఉన్న వేళ భారత రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేసేలా కీలక ప్రకటన వెలువడింది. న్యూఢిల్లీకి అధునాతన F-35 యుద్ధ విమానాలను విక్రయించేందుకు అమెరికా సిద్ధంగా ఉన్నట్లు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. అమెరికా పర్యటనకు వెళ్లిన ప్రధాని మోదీ ఆయనతో భేటైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య వాణిజ్య, దౌత్య సంబంధాలు, రక్షణ రంగంలో పరస్పర సహకారం వంటి అంశాలపై దేశాధినేతలు చర్చించుకున్నారు. అనంతరం వీరిద్దరూ కలిసి సంయుక్త మీడియా సమావేశంలో పాల్గొన్నారు. భారత్ కోసం అద్భుతమైన వాణిజ్య ఒప్పందాలు చేసుకోబోతున్నాం. సమీప భవిష్యత్తులోనే భారీ ఒప్పందాన్ని ప్రకటిస్తాం. అమెరికాలో ఉత్పత్తి అయ్యే చమురు, గ్యాస్ను భారత్ మరింత కొనుగోలు చేస్తుంది. ఈ ఏడాది నుంచి భారత్కు మిలిటరీ ఉత్పత్తుల విక్రయాలు పెంచుతాం. F-35 stealth fighter జెట్లను కూడా విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నామని ట్రంప్ అన్నారు. అనంతరం మోదీ మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య ఒప్పందం త్వరలో జరుగుతుందని విశ్వసిస్తున్నాం. చమురు, గ్యాస్ వాణిజ్యంపైన దృష్టి పెడతాం. 2030 నాటికి $500 బిలియన్ ద్వైపాక్షిక వాణిజ్యమే మా లక్ష్యమని తెలిపారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియా ఉద్రిక్తతలపైన మోదీ మాట్లాడారు. యుద్ధం విషయంలో భారత్ తటస్థ వైఖరి కాదు, మేం శాంతి వైపు నిలబడతాం. ఇది యుద్ధాల శకం కాదని ఇదివరకే రష్యా అధ్యక్షుడు పుతిన్కు చెప్పారు. ఉద్రిక్తతలను ఆపడానికి ట్రంప్ తీసుకుంటున్న చర్యలకు మద్దతిస్తున్నానని మోదీ వెల్లడించారు. ట్రంప్ ఎన్నికల ప్రచార సమయంలో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ MAGA అనే నినాదాన్ని తీసుకువెళ్లారు. స్ఫూర్తి పొందుతూ తాను కూడా మేక్ ఇండియా గ్రేట్ అగైన్ MIGA నినాదం ఇస్తున్నట్లు మోదీ ఈ సందర్భంగా తెలిపారు. మిగా కలిస్తే మెగా భాగస్వామ్యం అవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. కెనడా, మెక్సికో, చైనా, భారత్ సహా పలు దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలు విధిస్తున్న విషయం తెలిసిందే. ఈ విషయంపై కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ప్రధాని మోదీకి సవాల్ చేశారు. ప్రపంచ దేశాలు పరస్పర సుంకాలు విధించుకోవడం అనేది అంతర్జాతీయ వాణిజ్య సూత్రాలకు పూర్తి విరుద్ధమని అన్నారు. ప్రపంచ వాణిజ్య సంస్థ WTOలో టీ అంటే ట్రంప్ కాదనే విషయాన్ని మోదీ తన స్నేహితుడు ట్రంప్నకు గుర్తు చేయాలని సవాల్ చేశారు. అమెరికా విధిస్తున్న పరస్పర సుంకాలపై మరో కాంగ్రెస్ నేత పవన్ ఖేడా 5 ప్రశ్నలు వేశారు. అమెరికా నుంచి దిగుమతులు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో శ్రామిక శక్తిలో 45.76%గా ఉన్న రైతుల ప్రయోజనాలను కాపాడటానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటోంది? రైతులకు మద్దతును అందించడానికి కనీస మద్దతు ధర చట్టబద్ధతలో మార్పులను ప్రభుత్వం ఇప్పుడైనా పరిశీలిస్తుందా? అమెరికా నుంచి దిగుమతయ్యే వ్యవసాయ ఉత్పత్తులకు భారత్ డంపింగ్ యార్డ్ మారకుండా నిరోధించడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటోంది? పెరిగిన పోటీ కారణంగా ప్రభావితమయ్యే MSME రంగాన్ని రక్షించడానికి ప్రభుత్వం ఎటువంటి ప్రణాళికలు చేస్తోంది వంటి సమాధానాలు అడిగారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.